హలో, ప్యూర్ బెనారసీ జార్జెట్లో ఆల్ ఓవర్గా మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ శారీ అండి. శారీ డార్క్ మెరూన్ షేడ్ వస్తుంది. మీరు టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ వస్తుంది చూసారా, ఇలా వస్తుందండి బార్డర్ వచ్చేసరికి మనకి విత్ మీనా వీవింగ్ అండి. All over sari starting ending మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. చూడండి శారీ ఎలా చూసేసేయండి ఒకసారి, కింది కూడా చూసేసేయండి. And this is a beautiful pallu, చూడండి ఎలా ఉందో పళ్ళు. అండ్ దీనికి మనకి బ్లౌజ్ సరికి సెల్ఫ్ కలర్లోనే వచ్చిన ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా బ్లౌజ్ వస్తుందండి, బార్డర్ వచ్చేసి వస్తుంది. డార్క్ మెరూన్ షేడ్ అండి. శారీ మాత్రం కొద్దిగా వెయిట్ ఉంటుంది, మరి రంకట్ శారీస్ అంత వెయిట్ అయితే ఉండదు, కానీ శారీ వచ్చేసరికి ఇలా మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చేసేస్తుంది అనమాట. చాలా క్లాసీగా ఉంటుంది. మీకు ప్రిల్స్కి వచ్చేసరికి ఇట్లా అనమాట, పైన కొద్దిగా ప్లెయిన్ వస్తుంది. ఎక్కువ మనకి మనం ఇట్లా లోపలికి వేసే దగ్గర ఎక్కువ లేకుండా కొద్దిగా తక్కువ ఇస్తారు. ఇంకా remaining sari starting to ending అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ రన్ అయిపోతుందండి. So this is the blouse అనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు దీనికి ఏది కూడా మిస్టేక్ లేదండి. So price for sari is four thousand five rupees అండి. మీకు బయట మార్కెట్లో ఇదే శారీస్ మీకు eight to nine thousand for four thousand five hundred rupees మాత్రమే తీసేసుకోండి.
Fourth.